జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 2-3 డేస్ చాలా బిజీ అవడం వల్ల వీడియోస్ పెట్టలేదు. ఈరోజు మళ్ళీ మీకు ఒక ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చాను నేను. చూడండి, ఇది ఒక ట్రే అన్నమాట. ఆ మధ్య నా ట్రేస్ కలెక్షన్లో కూడా మీకు చూపించాను. కొన్నాళ్ళు వాడేటప్పటికి ఇలా అయిపోతూ ఉంటాయి, ఏదో పొట్టు లేచిపోతున్నట్టు అలాగా. పోనీ ఇదేదో మనం కిచెన్లో మామూలుగా వాడుకునే వస్తువు కూడా కాదు కదా, ఇది ఎవరైనా మనం ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి టీ కాఫీలో లేకపోతే అలాంటివి ఏమైనా సర్వ్ చేయడానికి యూజ్ చేస్తాం. సో ఇలా ఉన్న ట్రేలో ఇవ్వడానికి కొంచెం చిన్నతనంగా అనిపిస్తుంది కదా. సో ఎప్పుడు కూడా ఇలా అయిపోతే నేను ట్రేస్ మార్చేస్తూ ఉంటాను అనమాట, మళ్ళీ కొత్తవి తీసుకుంటూ ఉంటాను. ఈసారి నాకు అనిపించింది ఈ ట్రేని ఎందుకు డెకరేట్ చేయకూడదు, ఏదో దివాళీ కోసం అని గ్లాస్ బౌల్స్ మీద అలా డెకరేట్ చేసి ఇంట్లో పెట్టుకొని అది ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి 2 సార్లు వాడే వస్తువులే అవుతాయి. ఇలాంటివైతే మన రెగ్యులర్ యూజ్ ఉంటుంది కదా, ఏదైనా యూజ్ చేసేదాన్ని డెకరేట్ చేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. అందుకని దీని మీద mirror mosaic art చేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. దీనికి ఒకటే ఛాలెంజ్ ఏంటంటే మొజాయిక్ పీసెస్ కూడా ఉన్నాయి నా దగ్గర. నేను నా కలెక్షన్లో మీకు చూపించాను ఇది వరకు. యాక్చువల్లీ దాంతో వర్క్ చేయాలని చాలా కోరికగా ఉంది. దీని మీద చేయడానికి అది నాకు కొంచెం కష్టం అనిపించింది. ఎందుకంటే దీని మీద మనం కప్పులు అవి పెట్టినప్పుడు అది ఏమాత్రం కింద గ్రౌండ్ సరిగ్గా లేకపోతే అవి పడిపోతాయి, కప్పులు అవి ఇటు అటు జారిపోతాయి కదా, అందులో కాఫీ టీలు ఉంటాయి కాబట్టి. సో ఎక్కువ ఇలా పైకి ఎంబోస్డ్గా వచ్చిన టైప్ వర్క్ ఈ ట్రేస్లో మనం చేయకూడదు. ఇలా ఇవైతే దీనిపైన మనం ఆ వైట్ సిమెంట్ది పెట్టేస్తాం కాబట్టి ఈక్వల్గా వచ్చేస్తుంది బేస్ మళ్ళీని. ఇప్పుడైతే ఎలా ఉందో ఫ్లాట్గా అలా వచ్చేస్తుంది. మీకు అర్థమైంది అనుకుంటాను నేను చెప్తున్నది. సో అందువల్ల అది ఇంకో దేనికైనా వాడదాంలే అని చెప్పి ఆ మొజాయిక్ పీసెస్ అందులో ఫ్లవర్ టైప్ పెట్టుకునేవి, స్క్వేర్ పీసెస్ రెండు కూడా ఉన్నాయి. అది ఇంకో దానికి వాడదాం ఇలాగే ఏదైనా ఆలోచించి అని అది వాడకుండా నేను ఈ గ్లాస్ పీసెసే వాడాను. యాక్చువల్లీ ఈ బార్డర్లో రెక్టాంగులర్ షేప్డ్ గ్లాస్ పీసెస్ ఉంటే ఇంకా చాలా చాలా బాగుండేది. నా దగ్గర అవి లేవన్నమాట. ఇవి మటుకు చాలా ఎక్కువ ఉన్నాయి. సరే ఇవి ఉన్నవే వాడదామని అనుకుంటాం కదా. డిఐవై అన్నది ఎప్పుడు కూడా మనం ఇంట్లో ఏమి మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయో అవే ముందు వాడుకోవాలని చూస్తాం కదా. సో అందువల్ల ఇదే వాడాను. ఇంకా ఒక ట్రే ఉంది, అది ఇంకా పెద్దదన్నమాట. దాన్ని ఒకవేళ నేను ఇలా కన్వర్ట్ చేయాలి అనుకుంటే అప్పుడు తెప్పిద్దాంలే, ఇది ఫస్ట్ అటెంప్ట్ కదా, అసలు ఎలా వస్తుందో ఏంటో అని కూడా మనకు చిన్న డౌట్ ఉంది. అందుకని ఈ చిన్న ట్రేనే ముందు నేను స్టార్ట్ చేశాను, దీన్నే టార్గెట్ చేశాను అనమాట. సో అలా కొంచెం కొంచెం చేస్తున్నది మీకు చూపిస్తున్నాను నేను. త్రూ అవుట్ చూడడానికి కూడా పెద్ద బోరుగానే అనిపిస్తుంది కదా. త్రూ అవుట్ ఏం చూస్తారు, జస్ట్ అది ఫెవి బాండ్ యూజ్ చేసి నేను చేస్తున్నాను. తర్వాత తర్వాత ఆ ఫెవి బాండ్ వాడాను. మళ్ళీ నేను ఈ గ్లాస్ పీసెస్ ఆన్లైన్ బుక్ తెప్పించుకున్నాను. అందులోనూ ఈ మెహందీ కోన్స్ లాగా 2 కోన్స్ విత్ గ్లూ ఇచ్చారు వాళ్ళు, అది కూడా వాడాను అనమాట. నేను 2 యూజ్ చేశాను. సో ఇలా డిజైన్ కూడా పెద్ద ఎక్కడా చూసింది అది ఏం కాదండి, నా మనసుకు తోచినట్టుగా నా దగ్గర ఉన్న గ్లాస్ పీసెస్ అవైలబిలిటీ బట్టి చేసుకుంటూ వెళ్ళాను. ఇదిగో ఇవన్నీ ఇలా అంటిస్తూ వెళ్ళాను అనమాట. మధ్యాహ్నం అప్పుడు నాకు పడుకోవడం అలవాట్లేదు. సో భోంచేసిన తర్వాత కూర్చుని ఇలాంటి పనులు చేస్తూ ఉంటాను. ఆ టైంలో ఇంకా పెద్ద పని కూడా ఏం ఉండదు కదా. మళ్ళీ టీ కాఫీ టైం వచ్చే వరకు ఆల్మోస్ట్ ఒక 2 to 3 hours free time ఉంటుంది. వీడియో పనులు ఏమైనా ఉంటే కూడా ఆ టైంలో ఎడిటింగ్ చేస్తుంటా. ఒకవేళ ఎప్పుడైనా పొద్దున్న టైం దొరికి పొద్దున్న చేసేసాను అనుకోండి, సో మధ్యాహ్నం ఈ లంచ్ టు టీ బ్రేక్ మధ్యలో టైము ఇలా ఏదైనా చేయాలి అని అనుకుంటూ ఉంటాను. ఎప్పుడు ఆర్ట్ అండ్ క్రాఫ్టే ఉండదులేండి, అప్పుడప్పుడు ఏమైనా బ్లౌజ్కి హుక్స్లు ఊడిపోయినవి కుట్టుకోవడము, లేకపోతే ఇల్లు ఏదైనా అల్మార్ సర్దుకోవడం, ఇలాంటి పనులు కూడా ఏవో ఒకటి ఉంటూ ఉంటాయి కదా. అలా చేస్తుండే ఒకరోజు ఏమీ లేదు, యూట్యూబ్లో వీడియోస్ హ్యాపీగా చూస్తూ కూర్చుంటాను. ప్రతిరోజు పనే చేసేస్తానని ఏం కాదు, కానీ ఎలాగోలా పాస్ టైం అయితే చేసుకోవాలి. మధ్యాహ్నం పడుకోను నేను, పడుకుంటే రాత్రి అసలు నిద్ర రాదనమాట. సో ఇక చూశారు కదా, ఇంతవరకు ఇలా పెట్టుకుంటూ వెళ్ళాను. అంటే అది కొంచెం క్యాల్కులేట్ చేసుకోవాల్సి ఉంటుందిలేండి, అన్నీ వస్తాయా లేకపోతే చివరికి వచ్చేటప్పటికి ఒక పువ్వు హాఫే వస్తుందా అన్నది అది కొంచెం క్యాల్కులేట్ చేసుకుని దాని ప్రకారం చేసుకున్నాను. మళ్ళీ హాఫ్ హాఫ్ ఊడిపోయి అంటే 2 పెటల్సే వచ్చి 2 రాకుండా అలా అయితే కూడా బాగుండదు కదా, అది అది కొంచెం క్యాల్కులేట్ చేసుకున్నా. ఇప్పుడు మళ్ళీ మధ్యలో పార్ట్కి, ఇప్పుడు ఈ మధ్యలో వేసాను కదా పద్మంలాగా, దానికి కూడా స్కేల్ తోటి అంతా కొలుచుకున్నాను. కొలుచుకుని సెంటర్ పాయింట్ తీసుకున్నాను. సెంటర్ పాయింట్ తీసుకునే చేశాను, లేకపోతే పైకో కిందకో వచ్చేస్తుంది, ఎఫర్ట్ వేస్ట్ అవుతుంది అండ్ చూడ్డానికి కూడా బాగుండదు. సో ఇలా నా మనసుకు తోచినట్టుగా చెప్పాను కదా, నా దగ్గర ఉన్న అవైలబిలిటీ బట్టి చేశాను. ఆ తర్వాత మళ్ళీ దానిపైన నాకు ఈ గ్రీన్ కలర్ వాడాలి అని అనిపించిందండి. సో ఇది fabric colour, acrylic colour, sorry acrylic colour green తీసుకున్నాను. ఇదేమో వైట్ సిమెంట్, అందులో కొంచెం ఫెవికాల్ కూడా కలపాలన్నమాట గట్టిగా పట్టుకుని ఉండడానికి. ఒకవేళ అక్రిలిక్ కలర్ వేసుకోను అంటే వైట్ కాకుండా వేరే కలర్సే వాడతాను అనుకుంటే అదొక పద్ధతి అండి. లేదు నేను వైటే వాడతాను అంటే వైట్ అక్రిలిక్ కలర్ ఇందులో పక్కా కలుపుకోవాలి, అది కొంచెం ఎక్కువే కలుస్తుంది కూడా. అది మంచి గ్లాసీ ఫినిష్ కూడా ఇస్తుంది అండ్ వైట్ బాగా కనబడుతుంది. ఈ వైట్ పుట్టి ఏదైతే సిమెంట్ ఉందో ఇది వాటర్ కలిపిన తర్వాత కొంచెం అదొక గ్రేయిష్ కలర్లోకి మారుతుంది అనమాట. అదొకటి మీరు చూసుకోవాలి.
వాటర్ కూడా కలిపాకే అదంతా అంటించాను. అంటే పైన లేయర్ లాగా పూసాను. పూసిన తర్వాత ఒక 45 మినిట్స్ తర్వాత మిర్రర్స్ మీది జాగ్రత్తగా ఫింగర్ తోటే ఇలా ఇలా అంటూ మెల్లమెల్లగా తీసేసాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఒక 1 and 2 hours 3 hours వదిలేసి అప్పుడు మిర్రర్స్ మీద క్లీన్ చేసుకుంటూ వెళ్ళాను. వెట్ క్లాత్ తోటి లేకపోతే మన స్పాంజ్ తోటో చేసుకోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. And please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.